ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మా నాన్నగారు ఎప్పుడో చనిపోయారు. అలాగే ఒక్కగానొక్క బ్రదర్ కూడా. ఇప్పుడు మా అమ్మ పోయారు. నాకు అనిపించింది దానికి ఎన్నడూ అంతం లేనట్లుగా ఉంది అని. ఒక ప్రశ్నతో ఈరోజు ఆరంభిస్తాను. ఈనాటి వరకు మీకు జరిగినది ఏదైనా సరే, అది కాకుండా మీ మిగతా జీవితంతో ఏం చేయాలనుకుంటున్నారు? మీ మిగతా జీవితంతో ఏం చేస్తారు? గతంలో ఇక్కడ జరగని ప్రతిదాని కొరకు దుఃఖిస్తూ ఉంటారా? లేక దాని నుంచి కదిలి ముందుకెళ్ళి జరిగిన దాని గురించి ఇప్పుడేమీ చేయలేము అని గుర్తిస్తారా? దాన్ని మార్చలేరని ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటారా? వాటన్నిటిని కూడా మర్చిపోయి ముందున్న వాటి కోసం కదిలి వెళ్తామని. చూడండి, బహుశా కొంతమంది, అవును కొంతమంది బహుశా మనం గుర్తించిన దానికంటే ఎక్కువగా వాళ్ళు సమాజంలో సక్రియంగా ఉన్న జాబ్స్ ఉంటాయి, చర్చికి వెళ్తారు, ప్రజలను చూసి నవ్వుతారు, బాగానే ఉన్నామంటారు. వాళ్ళు ఉంటారు అంతే, జీవించడం లేదు. అయితే వాళ్ళు ఏదో ఉంటున్నారంతే. అంటే గతంలో వాళ్ళకు జరిగిన కొన్ని నిరాశల దుఃఖపు క్రింద స్థాయిలో వాళ్ళు వర్కౌట్ అవుతాయి అనుకున్న విధానంలో పనులు వర్కౌట్ కానందున. చూడండి, కొన్నిసార్లు మనం దేనికో ఎంతగానో అలవాటు పడిపోతాం, ఇక దాంతోనే ఉంటాం. దాన్ని ఎదుర్కోవడానికి బదులుగా డీల్ చేయకుండా బాగుపడి ముందుకు సాగకుండా. ఈరోజు రెండు వచనాలు చూపిస్తాను, ఆసక్తికరమైనవి. ఒకటి ఇస్సాకును గురించి, మరొకటి దావీదుని గురించి. వచనం చెప్తుంది వాళ్ళు ఆదరణను నిరాకరించారని. బహుశా కొన్నిసార్లు మన విషయంలోనూ అంతే తెలుసా. గతంలోని మన బాధ మన గుర్తింపుగా మారిపోతుంది. ఇప్పుడు మనం అదే, మనం విరిగిపోయిన మనకు జరిగిన వాటి వలన దుఃఖంలో ఉండే ప్రజలం, మనకు అన్ని నిరాశలే కలిగాయి. ఒకలా అదొక క్రొత్త ఆధునిక రోగంగా కూడా మారిపోగలదు. మనం గుర్తించాలి, గాయపడ్డ ప్రతి చోట యేసు మనల్ని స్వస్థపరుస్తాడని, ప్రతిరోజు ఒక నూతనమైన దినమని. నష్టం అనేది మళ్ళీ ఆరంభించడానికి చోటు. చెప్పింది విన్నారా?
మీరు వెనక్కి వెళ్ళి గతంలో పొందిన దాన్ని ఎప్పటికీ పొందలేరు. భవిష్యత్తులో పొందబోయేది బెటర్గా ఉండదన్న దాన్ని పొందగలరు. ఆమేన్. నేను మళ్ళీ చెప్తాను, మీరు వెనక్కి వెళ్ళి చేసిన తప్పును సరిచేయలేరేమో, పాడైన సంబంధాన్ని వెనక్కి వెళ్ళి మళ్ళీ బాగు చేయలేరేమో. మీరు వెనక్కి వెళ్ళి గతంలో ఇక్కడ జరిగిన గాయాలను బాగు చేయలేరేమో. మీ పట్ల ప్రజలు ఎలా ప్రవర్తించాలనుకున్నారో అలా ప్రవర్తించడాన్ని వెనక్కి వెళ్ళి సరిచేయలేరేమో. మీ పేరెంట్స్ మిమ్మల్ని ప్రేమించేలా చేయలేరు. మా అమ్మ 3 వారాల క్రితం పోయారు. నా ప్రవర్తన అప్పుడు కొంచెం ఆసక్తికరంగానే ఉందని చెప్పగలను. నా బాల్యంలో జరిగిన అబ్యూజ్ వలన మా అమ్మ ఆ విషయంలో సరిగ్గా డీల్ చేయనందున నాకెన్నడూ ఆమెతో ఆరోగ్యకరమైన మంచి సంబంధం లేదు. ఆమెను చూసుకునేదాన్ని, మంచిగానే ఉండేదాన్ని, వీలైనంత మంచిగా. అయితే మా ఇద్దరి మధ్య మంచి ర్యాపో ఉండేది కాదు. అందుకని బహుశా కొంతమందికి ఉండేలాంటి ఫీలింగ్స్ నాకు లేవు. వాళ్ళ అమ్మతో వారికి ఉన్నంత గొప్ప సంబంధం కానీ ఉంటే. ఆమె చనిపోయినప్పుడు అయితే కొన్ని వారాల తర్వాత ఎంతో ఆసక్తికరమైన రియాక్షన్స్ నాలో కలిగాయని తెలిసింది. అయితే నాకు కలిగిన అనుభవాల్లో ఎక్కువగా కోపమే అనుకున్నాను. అసలు నాకెందుకు కోపం, అది ఆమెను గురించని కూడా తెలియదు అనుకున్నాను. మ్యాన్, నా మూడ్ బాగాలేదు, మంచానికి వేరే వైపున పడుకున్నాను. ఎందుకంటే ఆ కోపాన్ని అందరి మీద చూపించాను. తెలుసా, గతంలో ఏదైనా పొందకపోయింటే మనసులో దాని తాలూకా కోపం ఉండిపోతే, ఒకవేళ ఆ కోపం మీలో ఉంటే ఏదో ఒక చోట ఏదో ఒక విధంగా అది ఏదో ఒకలా బయటకు వస్తుందని, గతంలో ఎక్కడో మీరు పొందని దేనికో వెల వేరెవరో చెల్లించాల్సి ఉంటుంది. కనుక వీటిని కుక్కంచుకోకూడదు. మీ విషయాల్ని పేర్చుకోకండి. ఆమేన్. మనం కొన్నిటితో డీల్ చేద్దాం. ఈరోజు సహజంగా నేను బోధించే దాని గురించి చెప్పను, ఎందుకంటే ప్రజలంటారు నాకు అది అవసరం లేదు. అయితే ఈరోజు సంచిలోంచి పిల్లిని బయటకు తీస్తాను. ఈరోజు మీ సమస్యల నుంచి పారిపోకుండా ఎలా ఉండాలన్న దాని గురించి బోధిస్తాను. చెప్తున్నాను, పారిపోవడంలో మనం ఎక్స్పర్ట్లం. మీకు తెలుసా, విషయాలను వాయిదా వేయడం కూడా పారిపోవడమే అని. కనుక మీకు తెలిసిన ప్రతి సమస్య ఉన్న వారిని వెతకండి, వారిని ఇక్కడికి తీసుకురండి. బర్మింగ్హామ్లోని బెస్ట్ పార్టీకి తీసుకెళ్తామని చెప్పండి. నేను ఎప్పుడూ చెప్తాను, ఇక్కడికి వచ్చే ముందు వారిని డిన్నర్కి తీసుకెళ్ళమని. వారికి మంచి భోజనం పెడితే దేన్నైనా సహిస్తారు. సరే, మా అమ్మ పోయారు. అదెంతో ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే నాకు కలిగిన రియాక్షన్స్లో ఒక రియాక్షన్ కలగడానికి కారణం నాకున్న తండ్రి పోయారు, ఒక బ్రదర్ ముందే పోయారు, ఇప్పుడు మా అమ్మ పోయింది.
చూడండి, నాకు ఎలా అనిపించిందంటే ఇక అయిపోయింది అంటే ఒక సాధారణ మనిషి పొందే ఆ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ నుంచి ఇక నేనేమీ పొందలేను అని. కనుక నాకు బాధ లాంటిదేదో కలిగింది. అయితే నాకు దేవునితో ఎంతో అనుభవం ఉంది, నాపై ఎటువంటి దుఃఖపు ఆత్మని రానివ్వనంతగా, లేదా జీవితంలో నేను మిస్ అయిన దేని గురించైనా కోపంగా ఉండేలా. ఎందుకంటే నేను గతంలో అక్కడ ఏదో మిస్ అయినా సరే, ఒకవేళ మీరు గతంలో ఏదైనా మిస్ అయి ఉన్నా కూడా, ఎవరో అవమానపరిచారు, గాయపరిచారు, పొందవలసిందేదో మీకు ఇవ్వలేదు, చాలా కాలం ఓ జాబ్ కోసం శ్రమపడ్డారు, ప్రతిసారి మీరు ప్రమోషన్స్ కొరకు అర్హులయ్యారు, అయినా రాలేదు, అది నిజంగా అన్యాయం అని మీలోని కొంత భాగం ఇలా అరుస్తుంది. ఇది చాలా అన్యాయం. అవమానపరచబడ్డప్పుడు కోపం రావడం సహజమే. అయితే దాన్ని భవిష్యత్తులోనికి తీసుకెళ్ళకూడదు. నేను గతంలో అక్కడ ఏం పోగొట్టుకున్నా నా రేపు అద్భుతంగా ఉండవచ్చును, ఆ తర్వాత రోజు, ఆ తర్వాతది. అయితే అది నా పని, అలాగే మీ పని కూడా. ఎటువంటి వైఖరిని ఉంచుకుంటామన్న దాని గురించి. మీ వైఖరి విషయంలో అపవాదిని మీపై అధికారం చేయనివ్వకండి. ఆమేన్. మీ వైఖరి అపవాది ద్వారా రాకూడదు. దేవుని నుంచి మీ వైఖరి ఎలా తెచ్చుకోవాలో నేర్చుకోండి. ఆదరణకర్తయగు దేవుడి వారాంతమంతా మనతో ఉంటాడు. మనం దైవికమైన ఆదరణ మార్పిడిని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మీరు ఎనిమిక్ అయితే హాస్పిటల్కి వెళ్ళి ట్రాన్స్ఫ్యూజన్ చేయించుకుంటారు. నాకు ఈ ఎమర్జెన్సీ షోస్ చూడడం ఇష్టం. అండ్ బాయ్, ఒకవేళ ఎవరైనా లోపలికి వచ్చి అది సరిగ్గా లేకుంటే, ఇది లేకుంటే వాళ్ళు ఫోన్ చేసేది రక్తం కొరకు, తర్వాత దాన్ని ఎక్కిస్తారు. మీకు తెలుసా, ఈ ఉదయం మనం సిలువ రక్తాన్ని ఎక్కించుకోగలం. మనం రక్తం లేని క్రిస్టియన్స్గా ఉండనవసరం లేదు. మనం మన ముఖ్యమైన క్రైస్తవ గుర్తులు లేకుండా బలహీనంగా తిరిగే క్రిస్టియన్స్లా ఉండనవసరం లేదు. ఈ ఉదయం పరిశుద్ధాత్మ హాస్పిటల్లోనికి వెళ్ళి ఇలా అనవచ్చు, నాకు దైవికమైన ఆదరణ మార్పిడి కావాలి, నీ దైవికమైన సన్నిధి మార్పిడి నాకు కావాలి. దానికి కావాల్సిందంతా దేవుడు ఇక్కడ ఉన్నాడని నమ్మడానికి ఇష్టత చూపడమే. ఆయన మీతోనే కాదు కానీ మీలో ఉన్నాడని, మీకు సహాయం చేస్తాడని, మీరు కుంటివారిగా అవిటివారిగా ఎల్లవేళలా అలసి సొలసిపోయి కోపంతో పగతో జీవించనవసరం లేదని. మీరు స్వయంగా విషయాలు మార్చలేరు, కానీ మీరు వెళ్ళి దేవుని సన్నిధిలో దైవికమైన మార్పిడిని పొందగలరు. మీ భవిష్యత్తుని ఆయన ఎంత ప్రకాశవంతంగా చేస్తాడంటే దాన్ని చూడడానికి మీకు సన్ గ్లాసెస్ కావాలి. ఆమేన్. ఈ వారాంతంలో మీరు ఆరాధనలో నానిపోవాలి. దైవికమైన మార్పిడికి అది ఎంతో గొప్ప చోటు. క్రైస్తవులు నిండి ఉన్న గదిలో ఉండడం అంటే దైవికమైన మార్పిడి లాంటిదే. మీ సంగతి నాకు తెలీదు, నాకు బయట కంటే ఇక్కడ ఎంతో బాగుందనిపిస్తుంది. నాకు ఈ మీటింగ్స్లో ఉండడం అంటే చాలా ఇష్టం. అంటే ఓ నా దేవా, చర్చికి వెళ్ళడం మిస్ చేయాలనుకోను. ఒకవేళ మీరే నేనైతే ఇక్కడే ఉండే అవకాశాన్ని పోగొట్టుకోను.
ఇదెంతో గొప్ప వాతావరణం అంటే అభిషేకం రా, నా మీదకు రా. తెలుసా, మీ చుట్టూ కూర్చున్న ప్రతి ఒక్కరి మీద పరిశుద్ధాత్మ అభిషేకం ఉంది. వారందరికీ వేర్వేరు వరాలున్నాయి. ఈరోజు ఈ గదిలో ఉన్నందుకే అభినందించండి. ఇద్దరు ముగ్గురు ఎక్కడ గుమికి ఉన్నా వారి మధ్యలో నేనుంటాను. ఇదేదో కేవలం ఒక, నాకు తెలియదు ఇక్కడ వాళ్ళేం ఆట ఆడతారో, ఏదైనా ఇది స్పోర్ట్స్ ఆడే చోటేనా, అలాంటిదేదో నాకు తెలియదు. ఏదైతేనే ఇది సాధారణమైన చోటు కాదు. ఈరోజు ఇది దేవుని యొక్క గృహం. ఆమేన్. మీ మిగతా జీవితంతో ఏం చేస్తారు తెలుసా? దేవుని వద్ద ఉన్నది ముందుకెళ్ళే గేర్ మాత్రమే. దేవుని గేర్ షిఫ్ట్ మీద రివర్స్ గేర్ అనేది లేదు. దేవుని గేర్ షిఫ్ట్ మీద ఆగి ఏమీ చేయకపోవడం అనేది మీ జీవితంలో ఉండదు. కేవలం ఫార్వర్డే ఉంటుంది. మనం లూకా 9వ అధ్యాయం 59వ వచనంతో ఆరంభించి చూద్దాం. ఆయన మరి ఒకంతో నా శిష్యుడిగా అవమని చెప్పెను, నా శిష్యులతో కలిసి నన్ను వెంబడించమన్ను. అయితే అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను. అయితే అందుకు యేసు మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పాను. ఇప్పుడు నేను చదువుతుండగా నేను పోయిన ప్రియమైన వారిని గురించి చెప్పడం లేదు కనుక దీన్ని తప్పుగా తీసుకోకండి. అయితే ఇక్కడ యేసు చెప్పడానికి ట్రై చేసే పాయింట్ ఏమిటంటే, మనం మన కోసం నిజంగా జీవం లేని వాటి కోసం సమయాన్ని వెచ్చించడం మానివేయాలన్నదే. వేటి కోసమైతే మనం ఏమీ చేయలేమో ముందుకు సాగి జీవనాన్ని కొనసాగించాలని. ఆమేన్. ఈ మధ్యన ఒక స్టేట్మెంట్ని చదివాను, నచ్చింది. బ్రతుకున్నంత వరకు బ్రతకండి, మరణించేంత వరకు మరణించకండి. కమాన్, బ్రతుకున్నంత వరకు బ్రతకండి, చచ్చిపోవడానికి ముందే చచ్చిపోకండి. మీ మిగతా జీవితమంతా జీవితపు వెలుగును ఆనందించాలని ఈరోజే నిర్ణయం తీసుకోండి. మీరు పోగొట్టుకున్న దానంతటికీ దేవుణ్ణి ప్రతిఫలమివ్వనియండి. మీరు రెట్టింపైన మంచి అదనపు ధన్యమైన జీవితాన్ని పొందేలా గతంలోని మీ బాధ అంతటికీ. అయితే యేసు అతనితో ఇలా చెప్పెను, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొన్నేమో, నీవు వెళ్ళి దేవుని రాజ్యంను ప్రకటించుమని వానితో చెప్పెను. మరి ఒకడు, ప్రభువా, నేను నీ వెంట వచ్చేదను, కానీ నా ఇంటనున్న వారి వద్ద సెలవు తీసుకొని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడిగాను. ఆశ్చర్యంగా ఉంటుంది ఎంతమంది ఇంకేదో చేసిన తర్వాత యేసుని అనుసరించాలనుకుంటారో చూస్తే. ఓకే, ఇక్కడున్న మనందరం యేసుక్రీస్తు విశ్వాసులమని అనుకుందాం, కానీ పూర్తిగా కమిట్ అవ్వడానికి దేనికోసం వెయిట్ చేస్తున్నారు?
మీరు బహుశా బాగానే కమిట్ అయ్యున్నారేమో, శుక్రవారం ఉదయం ఇక్కడున్నారు కనుక. అయితే తెలుసా, చాలామంది టీవీలో ప్రోగ్రామ్ చూస్తున్నారే ఎలా అంటే, చూడు నేను టీవీని ఆన్ చేసి జాయిస్ ప్రోగ్రామ్ చూసి అవసరతలు తీర్చుకుంటాను కాదు. మీరు పూర్తిగా ఎప్పుడు కమిట్ అవుతారు? నేను సీరియస్ క్రిస్టియన్గా అవడానికి ముందు చాలా కాలం క్రిస్టియన్ని. మీ సమయాన్ని వెచ్చించడంలోనూ యేసు కొరకు రాడికల్గా అగ్ని మీద ఉండడం అనే దానిలో తేడా ఉంది. యేసు అతనితో చెప్పెను, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడు ఎవణ్ణో దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని చెప్పెను. దాని అర్థం దేవుడు ప్రేమించడం లేదని కాదు, కానీ దేని గురించి అయితే ఇకపై మీరు ఏమీ చేయలేరు, దానికోసం దుఃఖిస్తున్నంత వరకు రాజ్యపు కార్యంలో ఆయనకు మీరు విలువైన వారు కాదు అని దాని అర్థం. తెలుసా, కొన్నిసార్లు అనిపిస్తుంది, దీన్ని నమ్ముతాను. చూడండి, ఇక్కడ నిల్చుని ఎప్పుడు దుఃఖం గురించి బోధించడం ఆనందాన్నిచ్చే సందేశం కాదు, కానీ బాగుండే దుఃఖం అనేది ఒకటి ఉంటుంది. మనకు జరిగిన కొన్ని విషయాల బాధను కొన్నిసార్లు మనం ఫీల్ అవ్వాలి, అయితే తర్వాత దాన్ని దాటి ముందుకెళ్ళాలి. అయితే నమ్ముతాను, ప్రపంచంలో చాలామంది భావుకంగా మంచిగా ఉండని వారు ఉన్నారని. దాని అర్థం భావుకంగా జబ్బుతో ఉన్నారని కాదు, కానీ ఎప్పుడు చూసినా దిగులుగా ఉండడం, అలా ఫీల్ అవ్వాలని దేవుడు అనుకోడు. అయితే నమ్ముతాను చాలామంది తమ జీవితంలో ఇలా దిగులుగా ఫీల్ అయ్యే వారు ఉంటారని. అదేమిటో వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఎప్పుడు చూడండి కౌన్సిలింగ్కి వెళ్తుంటారు, వాళ్ళు అక్కడకు ఇక్కడకు వెళ్ళి అది ఇది ఇంకేదో చేస్తుంటారు. అయితే కొన్నిసార్లు మీరు మీ జీవితాన్ని పాడు చేసే విషయాలతో డీల్ చేయాలి. చూడండి, నిన్న మిగిలిన విషయాలను ఈ రోజుకు తీసుకుని రావాల్సిన అవసరం లేదు మీకు. ఒకటి చెప్పండి, మీ మిగతా జీవితంతో ఏం చేస్తారు? దాన్ని జయించి ముందుకు వెళ్ళాలి. మంచి జ్ఞాపకాలు గొప్పగా ఉంటాయి. అయితే గతంలో మీరు చేసిన మంచి వాటి చేత అంతగా ఇంప్రెస్ కూడా అవ్వకండి, లేదా మీకు జరిగినవో భవిష్యత్తులో అంతకంటే గొప్పవి చేయకుండా ఆపివేసేలా. ఏమిటో చెప్పనా, ఇది నా అలవాటు. ఈ బర్మింగ్హామ్ సభ ముగిసిన క్షణమే తిరిగి ఇంటికి వెళుతూ ఉండగా నేను సాక్రమెంటోలో జరిగే తరువాత దాని గురించి ఆలోచిస్తాను. వెనుకున్న వాటిని గురించి చిక్కుల్లో పడే సమయం లేదు. ఎన్ని గొప్ప సభలు మేం చేసినా సరే కొన్ని అద్భుతమైనవి జరిగాయి. అంటే ఇక్కడ ఎంతో గొప్పగా జరిగిన ఎన్నో క్రూసేడ్స్ ఉన్నాయి. చెప్పాలంటే విషయాలు తెలుసా, ఓ my gosh, ఇంతకంటే బాగా ఇంకేమీ ఉండదు. అయితే తెలుసా, నిన్నటి దేనికంటేనో ఈనాటి ప్రతిదీ బాగుంటుంది. ఎందుకంటే నిన్నటిది ఏది నాకు ఎలాంటి సేవను చేయలేదు, ఒక్క తీపి జ్ఞాపకం తప్ప. అయితే ఈ దినము దేవుడు చేసిన దినము, దీన్ని నేను పూర్తిగా జీవిస్తాను, దీనిలోనికి పూర్ణంగా వెళ్తాను. ఏమో తెలీదు, ఇదే నాకున్న చివరి రోజు కావచ్చు ఏమో, ఈ రాత్రికి యేసు వస్తాడేమో, అందరం గృహానికి వెళ్తాం. కనుక అందరం ఈ రోజున అసలైన బాన్ బర్నర్గా ఉండనిద్దాం, ఈ రోజును గొప్పగా చేద్దాం. ఆమేన్.
తెలుసా, లూకా 17:32లో ఆసక్తికరమైన ఒక వచనం ఉంది. కేవలం 3 పదాలే. బహుశా ఇలా చెప్పే 2 పదాల వచనం తర్వాత యేసు ఏడ్చాడు. దాని తర్వాత అతి చిన్నదైన వచనం ఇదే. అది సింపుల్గా చెప్తుంది, లోతు భార్యను గుర్తు తెచ్చుకోండి. లోతు భార్యను గురించి మీకెంత తెలుసో నాకు తెలీదు. అయితే సొదొమ గొమొర్రా అనే దుష్ట పట్టణములను నాశనం చేసినప్పుడు ఆమె అక్కడుంది. వాళ్ళు ఈ దుష్టులందరి మధ్యలో నివసిస్తున్నారు. దేవుడు వారందరినీ నాశనం చేయబోతున్నాడు. అయితే ఆయన లోతు కుటుంబాన్ని కాపాడతానని చెప్పాడు. అయితే ఆయన ఒక ఆసక్తికరమైన ఆజ్ఞ ఇచ్చాడు, మీరు బయటికి వెళ్ళినప్పుడు వెనక్కి తిరగకండి. ఆమె వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభంలా మారిపోయింది. నేను ఆ చోటుకి వెళ్ళాను. వాళ్ళు మాకు ఒక ఉప్పు స్తంభాన్ని చూపించారు. అదే లోతు భార్య అన్నారు. అది అవునో కాదో నాకు తెలీదు. అయితే చూడండి, అది ఎలా అంటే ఒక పెద్ద రాయిలా ఉంది. బహుశా మనలో చాలామంది అలా అయిపోతాం, ఒకచోట ఇరుక్కుపోయి గడ్డ కట్టుకుపోయినట్లు ముందుకి వెళ్ళలేకుండా. ఎందుకంటే మీరెప్పుడు ఎక్కడికి వెళ్తున్నారో చూడలేరు ఒకవేళ ఇటువైపు చూస్తుంటే. కమాన్, మీరు వెనకే చూడాలనుకుంటే కళ్ళు తలకు వెనుక వైపున ఉండేవి, ముందు వైపు కాదు. మనకు వెనుక ఏ కళ్ళు లేవు కనుక వెళ్ళిపోయిందే, గతించిపోయిందే, అయిపోయింది. దేవునికుంది ఒకే ఒక ముందుకెళ్లే గేరే. ఆమేన్. ఈ రోజంతా ఉత్సాహంగా ఉంది. నిర్గమ 14:15. యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడని ఇశ్రాయేలీలతో చెప్పుము. కనుక మీరు ఎల్లవేళలా దేని గురించో మొరపెట్టుకుంటూ ఉంటే, స్వయం జాలితో మూలుగుతూ, మీ సమస్యలకు అందరినీ నిందిస్తూ, దేవుడు అంటున్నాడు, ఎందుకు మొరపెడతారు, లేచి ముందుకు సాగిపోండి. ఈరోజు కొన్నిటిని విదిలించి వేసి దాటి ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఆసక్తికరంగా ఇశ్రాయేలీలు కష్టమైన చోట్ల ఉన్నారు. వారి ముందు ఎర్ర సముద్రం ఉంది, ఇంకా అది చీలిపోలేదు. ఐగుప్తీయుల సైన్యం వారి వెనుకుంది. అరణ్యలో కూర్చుని మొరపెట్టుకోవడానికి అది మంచి చోటు. నేను కాని వారితో పాటు అక్కడ ఉండి ఉంటే చెప్పలేని కోపం వచ్చేదేమో. వాళ్ళు, నేను మీకు చెప్పానుగా, ఆ స్థితిలో ఉన్నారు మధ్యలో. గుర్తుందా ఏం చెప్పాను? ప్రతిదానికి ఒక ఆరంభం అంతం ఉంటుంది, అయితే మధ్యన అనేది ఉంటుంది. చూడండి, మీలో చాలామంది అది ఏదైనా దాని మధ్యలో ఉన్నారు. ఇప్పుడు బంధకం నుంచి బయటకు వస్తున్నారు, విజయం వైపుగా వెళ్తున్నారు.
రక్షింపబడ్డారు, దేవుడు ప్రేమిస్తున్నాడని తెలుసు. అయితే మీరు ఇంకా ఎంతో ఆత్మికంగా పరిణతి చెందకుండా ఉన్నారు. ఆత్మలో కొన్ని మారాల్సి ఉంది. పూర్తిగా పరిణతి చెంది ఆత్మికమైన క్రిస్టియన్స్గా దేవునిచే యూజ్ చేయబడే వారిలో ముందుకు సాగిపోవాలి. అయితే మీరు ఎక్కడో మధ్యలో ఉన్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో తెలీదు. నేను అనుకుంటాను మనం మధ్యలో ఉన్నామని. మనం ఒకలా ఇలా ఫీల్ అవుతున్నాం, గతంలో ఉన్నట్లు లేను, ఏమవ్వాలో అలా ఇంకా లేను. చెప్పాలంటే ఇప్పుడు నేనేమిటో నాకు తెలీదు. నాకు తెలిసిందంతా బాధగా ఉంది. ఎవరికైనా అర్థవంతంగా ఉందా? మీరు వెనక్కి వెళ్ళలేరు, ముందుకు వెళ్ళలేరు. మీరు అక్కడ బాధతో ఇరుక్కుపోయారు. మీరు జాగ్రత్తగా ఉండాలి, వదిలి వెళ్ళిపోయేలాంటి వైఖరిని తెచ్చుకోకూడదని, అదే చోట ఉండిపోవాలనే దాన్ని. నేను ఏమనుకున్నానో తెలుసా? కొన్నిసార్లు మట్టిలో కూరుకుపోయిన కార్లా అయిపోతాము. ఇక్కడ కూరుకుపోయి ఉండేంత స్నో ఉందా? అంతగా లేదా? ఓకే, ఇప్పుడు ఇక్కడ స్నో పడదా? ఓకే సరే. ఎప్పుడైనా మట్టిలో మీరు కూరుకుపోయారా లేదా? ఓకే, తెలుసా, మట్టిలో ఇరుక్కుపోతే కారు చక్రాలు తెలుసా? కొన్నిసార్లు మన జీవితాల్లో మనం అలానే అయిపోతాం. మనం ఏమి చేయలేని విషయాల్లో చిక్కుకుపోతాం. చెప్పేది మీరు వినండి. మీరు చేయలేని దేన్నో చేయాలని ట్రై చేయడం మానండి. మీరు చేయగలిగేవి చేయడం ఆరంభించండి. చెప్పింది విన్నారా? మీరు చేయలేనిది చేయడం ఆపివేయండి. నేను ప్రజల్ని మార్చి నేనంటే ఇష్టపడేలా చేయలేను. కానీ ముందుకు సాగి దేవుడు నా జీవితం మీద మరింత సహాయాన్ని ఉంచుతాడని ఆశించగలను. నన్ను ప్రేమించే వారిని, నన్ను ట్రీట్ చేసే విధానంలో చేసే మందిని రప్పిస్తాడని. మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయిన వారిని గురించి ఏమీ చేయలేరు. మిమ్మల్ని ప్రేమించలేని వారిని గురించో కానీ మీరు కానీ మీలోని చెడు వైఖరిని, దుఃఖపు ఆత్మని రానివ్వకుంటే, కోపంగా పగతో ఉండకుండా, అప్పుడు మిమ్మల్ని ప్రేమించేవారే కాదు కానీ రెండింతలుగా మూడింతలుగా ప్రేమించే వారిని కలుస్తారు. ఎందుకంటే దేవుడు అలా మీ జీవితంలో జరిగేలా చేయగలడు. తెలుసా, డేవ్ మేయర్ని పెళ్లి చేసుకోవడానికి ముందు మరొకరిని చేసుకున్నా. పెళ్ళయ్యాక 5 ఏళ్ళు అతను నన్ను అవమానపరిచాడు. ఇతర స్త్రీలతో తిరిగేవాడు, పనిచేసేవాడు కాడు. ఒకరోజు రాత్రి లేచినప్పుడు అతను నా వేలుకున్న పిచ్చి పెళ్లి ఉంగరాన్ని దొంగిలించడం చూసా. కనుక ఈ వారాంతంలో వాటిలో కొన్ని కథలు మీకు చెప్తాను. ఎలా మెక్సికోలో ఒంటరిగా వదిలేయబడ్డానో, కాలిఫోర్నియాలో వదిలేసి వెళ్ళిపోయాడో. నా జీవితంలో ఒకసారి నాకు ఉండడానికి ఇల్లే లేదు. నేను అక్కడే ఇరుకుపోయి ఉండలేదు. ఆమేన్. అప్పుడు నేను ఎక్కడ ఉన్నానన్నది కాదు, ఇప్పుడు ఎక్కడ ఉన్నానన్నదే విషయం. ఏమిటంటే చాలామంది ఈ లోకంలో తమకే అతి పెద్ద సమస్య ఉందని అనుకుంటారు. ఒకటి చెప్పనా, ఎంతోమంది ఎందరో విశ్వాసం కల నాయకులు ఇక్కడ ఉన్న మనందరం ఎదుర్కొనే వాటికంటే ఎంత పెద్ద వాటిని జయించారు. సమస్యలున్న ముఖం మీద చిరునవ్వుతో మన జీవితాలను ఏలాలనుకునే ఆ దుఃఖపు ఆత్మని రానివ్వలేదు. అది సాతా నుంచి వస్తుంది, దేవుని నుంచి కాదు.
దైవికమైన ఆదరణ మార్పిడిని పొందబోతున్నాం. బహుశా కొంతమంది ఇప్పటికే పొందుతున్నారు. దేవుడు అన్నాడు, మోషే మొరపెట్టకుండా వారిని సాగి పొమ్మని చెప్పు. అంటే మోషే దేవుని మౌత్ పీస్. ఈరోజు నేనే చెప్తున్నాను కనుక ఈరోజు మీకు దేవుని మౌత్ పీస్ని కనుక ఇదిగో వినండి. మొరపెట్టడం ఆపి ముందుకు సాగి పోండి. ఆమేన్. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా టీవీని చూసే వారందరికీ, మీరు ఈ సందేశాన్ని 70 వేర్వేరు భాషల్లో వింటున్నారు, ప్రపంచపు అన్ని భాగాల్లోనూ. మీకోసం ఈనాటి దేవుని వాక్యం ఇదే, మొరపెట్టడం ఆపి ముందుకు సాగి పోండి. ఆమేన్. బంధకాలు విరగడం తెలుస్తుంది. My goodness. మీరు అనవచ్చు, నేను అబ్యూజ్ చేయబడ్డాను, ఎవరో నన్ను గాయపరిచారు, తిరస్కరించబడ్డాను, నన్ను తీసేశారు, అది అన్యాయం, జీవితం అన్యాయం, నేను ఒక ఘోరమైన తప్పు చేశాను, దాన్ని దాటి ముందుకెళ్ళలేను. ఈ ఉదయం పేతురుని గురించి ఆలోచించాను. ఓ my gosh, యేసును కాదనడానికి ఆ అపోస్తలుడు ఎలాంటి నిర్ణయం తీసుకుని ఉండాల్సి వచ్చిందో. ఎంతగానో ఎంతగానో వారు ఆయనకి అవసరమైనప్పుడు పేతురు అబద్ధం చెప్పాడు, ఆయన ఎవరో తెలియదు, నాకు ఆయనతో సంబంధం లేదు. అయినా కూడా ఆసక్తికరంగా యేసు పునరుద్ధానుడైనప్పుడు మరియా ఆయన్ని చూసినప్పుడు దేవదూత మరియతో ఇలా చెప్పింది, వెళ్ళి నా శిష్యులకు పేతురుకు చెప్పమని. 12 మందిలోంచి పేతురు పేరే ఎందుకు చెప్పాడు? ఇలా ఎందుకు అనలేదు, వెళ్ళి నా శిష్యులకు యోహానుకు చెప్పు? ఎందుకంటే పేతురు అతని అపొస్తలత్వాన్ని కోల్పోయే స్థితిలో ఉన్నాడు. అలాగే అతను ఎన్నడూ జయించలేని దుఃఖపు ఆత్మతో ఉండిపోయి అతని జీవితం మీద దేవుని పిలుపుని కూడా, మీరు గతంలో చేసిన దేనికోసమో మీ జీవితాన్ని వ్యర్థం చేసుకోవాలని దేవుడు అనుకోడు, లేదా మీరు ఇప్పుడు ఎవరో మీకు చేసిన దానికోసం ఏమీ చేయలేకపోయినా ముందుకు సాగే సమయం ఇది. ఆమేన్. అవును, దుఃఖించడానికి ఒక కారణం ఉండవచ్చును. ముందుకు సాగి హెల్దీ విధానంలో చేసి దాన్ని జయించండి. అంతేకాని దుఃఖపు ఆత్మతో జీవితాన్ని గడపకండి. దేవుడు మర్చిపోయిన వాటిని గుర్తు చేసుకోవడం ఎలా మానాలో మనం తెలుసుకోవడం ముఖ్యం. తెలుసా, దుఃఖపడ్డం అనేది ఒక క్రమం. ముఖ్యంగా మనంగానే దాన్ని ఒక ఆరోగ్యకరమైన విధానంలో చేస్తే మీకున్న బాధను మీరుగా ఫీల్ అయ్యేలా చేయగలుగుతుంది, దాన్ని అవాయిడ్ చేయడం కంటే. అయితే మనం దాన్ని దాటి ముందుకెళ్ళగలం దేవుని కృపతో పూర్ణ విజయంలోనికి. దానికి పరిశుద్ధాత్మ నాయకత్వము కావాలి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.